సో అందరికీ నమస్కారం. కరణం గురించి చూస్తూ ఉన్నాం మనం. ప్రస్తుతానికైతే 6 కరణాలు చూస్తున్నాం. సో ఆ క్రమంలో చూసినట్లయితే భవకరణం, బాలవకరణం, కౌలవకరణం, తైతుల కరణం, గరిజి, వనజి. సో ఈ 6 కరణాలు చూసినాం అనమాట. సో నెక్స్ట్ 7వ కరణం భద్రకరణం అనమాట. సో చరకరణాల్లో ఇది ఆఖరిది అనమాట. ఓకే, సో దీని తర్వాత వచ్చేటటువంటి కరణాలంతా స్థిర కరణాలు. సో ఈ భద్రకరణం చాలా ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది, ఇది చూద్దాం. సో వీళ్ళ యొక్క క్యారెక్టర్స్ ఎలా ఉంటుంది, దీంట్లో పుట్టినటువంటి వాళ్ళ యొక్క గుణగణాలు ఎలా ఉంటుంది అనేది చూద్దాం. నెక్స్ట్ దీంట్లో ఎలాంటి పనులంతా చేయొచ్చు, ఎలాంటి పనులు చేయకూడదు అనేది ఒక కాన్సెప్ట్ ఉంది కదా. సో అంతా వన్ బై వన్ చూస్తే మనకి ఒక అవగాహన వస్తుంది. నెక్స్ట్ ఈ భద్రకరణనాథుడిని ఎలా అంతా యాక్టివేట్ చేయాలి, ఎలా ఆయన్ని శక్తివంతంగా మన జాతకంలో చేసుకోవాలి అనేటటువంటి విషయాలంతా మనం స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటిగా చూద్దాం అనమాట. ఓకే, సో ఈ భద్రకరణానికి గ్రహంగా మనం కేతువుని చూస్తాం అనమాట. ఈ భద్రకరణానికి కరణనాథుడు కేతు అనమాట. ఓకే, ఈ భద్రకరణానికి జంతువుగా మనం కోడిని చూస్తాం అనమాట. కోడి పుంజు ఉంది కదా, సో ఈ కోడి పుంజు అనేది ఈ భద్రకరణానికి జంతువుగా వస్తుంది అనమాట. సో కాబట్టి వీళ్ళ యొక్క గుణగణాలు ఎలా ఉంటుంది, ఎలాంటి క్యారెక్టరిస్టిక్స్ అంతా కలిగి ఉంటారు అనేది చూసినట్లయితే మనకు ఒక అవగాహన వస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ బేసిక్గానే వీళ్ళకి కాస్త కోపం ఎక్కువగా ఉంటుంది అనమాట. ప్రతి విషయానికి కోపపడుతూ ఉంటారు, ప్రతి విషయానికి కాస్త చిరాకు ఎక్కువగా ఉంటుంది అనమాట వీళ్ళకి. అంటే అనీజీనెస్ని ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారనమాట. ఒక విసుగు, దేనిపైన ఒక ఇంట్రెస్ట్ లేకుండా, పట్టు లేకుండా ఉండేటట్టుగా కనిపిస్తూ ఉంటారనమాట వీళ్ళు బేసిక్గానే ఈ భద్రకరణంలో పుట్టినటువంటి వాళ్ళు. ఓకే, ఈ భద్రకరణంలో అంటే శుక్లపక్షంలో వచ్చేటటువంటి భద్రకరణంలో పుట్టినటువంటి వాళ్ళు ఈ నేరాలపైన అంతా చాలా ఎక్కువగా రీసెర్చ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళంతా దీని కిందకే వస్తారనమాట. సో వీళ్ళు చాలా డీప్గా, క్లియర్గా ఎవరికి తెలియనటువంటి విషయాలను కూడా అద్భుతంగా కనిపెడతా ఉంటారనమాట. నేరగాళ్ళని, నేరాలకు సంబంధించినటువంటి డేటాని, డాక్యుమెంటరీస్ని ఇవంతా క్రియేట్ చేసి వీటినంతా అద్భుతంగా కనిపెట్టేటటువంటి వాళ్ళు ఎవరంటే ఈ భద్రకరణం శుక్లపక్షంలో పుట్టినటువంటి వాళ్ళు అనమాట. నెక్స్ట్ ఈ గొడవలు, కొట్లాటలు ఇవంతా ఎక్కువ జరుగుతూ ఉంటాయి కదా, వీటిపైన కూడా ఎక్కువగా పరిశోధన చేసేటటువంటి వాళ్ళు ఎవరంటే ఈ భద్రకరణంలో పుట్టినటువంటి వాళ్ళు అనమాట. సో ఈ నేరాలపైన కానీ, నేరగాళ్ళ గురించి కానీ, ఈ గొడవలపైన కానీ వీళ్ళు పరిశోధన చేసి వాటికి సంబంధించినటువంటి పరిష్కార మార్గాలను కూడా ఇచ్చేస్తారనమాట వీళ్ళు. దీన్ని ఇలా పరిష్కరించుకోవాలి, నెక్స్ట్ ఈ విధంగా జరగకుండా ఉండాలంటే దీన్ని ఇలా చేయాలి, ఇక్కడ వరకే తీసుకెళ్ళాలి దీన్ని, ఇది వీళ్ళకి మాత్రమే తెలియచేయాలి, వీళ్ళకంతా చెప్పకూడదు అనేసి చాలా క్లియర్ కట్గా చెప్పగలిగినటువంటి వాళ్ళు ఎవరంటే ఈ భద్రకరణంలో పుట్టినటువంటి వాళ్ళు అనమాట. ఓకే, అదే ఈ భద్రకరణంలో కృష్ణపక్షంలో పుట్టినటువంటి వాళ్ళు ఎలా ఉంటారంటే ఇతరుల యొక్క తప్పులంతా వెతుకుతూ ఉంటారనమాట. ఇప్పుడు సపోజ్ ఒక వ్యక్తి మంచిగా గొప్పగా ఎదిగేటప్పుడు ఒక వ్యక్తి చాలా కష్టపడి ఒక మంచి ఉన్నతిని పొందుతూ ఉంటాడనమాట. అలాంటి వాళ్ళు ఏదైనా ఒక చిన్న పొరపాటు చేస్తే కూడా సరే దాన్ని పెద్దది చేసి దాన్ని వాళ్ళు నిలదీసేటటువంటి పరిస్థితులకు తెప్పించేటటువంటి వాళ్ళు కూడా ఎవరంటే ఈ భద్రకరణం వాళ్ళు చాలా ఈజీగా చేయగలరు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం సినిమాలో కూడా కొంతమంది హీరోస్ని చూస్తూ ఉంటాం. వాళ్ళు క్రింది స్థాయి నుంచి వచ్చి ఉంటారు. వాళ్ళు చాలా కష్టపడి ఎదిగేటప్పుడు ఏం చేస్తారంటే ఈ భద్రకరణం లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళని అనవసరంగా వాళ్ళపైన రూమర్స్ లేపేది, లేనిపోని సమస్యలనంతా వాళ్ళకి తీసుకొచ్చి వాళ్ళని పబ్లిసిటీ చేసేది, ఇవంతా ఎవరు చేస్తారంటే ఈ భద్రకరణం వాళ్ళు ఈజీగా చేయగలరు అనమాట. అలాంటి వాటికి భద్రకరణం వాళ్ళని చాలా ఈజీగా వాడుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఓ పెద్ద బ్రహ్మాండాన్ని కూడా సరే ఓ చిన్న విషయంతో వాళ్ళు ఈజీగా దాన్ని రచ్చరచ్చగా చేసేయగలరు అనమాట. సో అలాంటి ఒక శక్తి సామర్థ్యాలు ఎవరికి ఉంటుందంటే ఈ కృష్ణపక్షంలో ఈ భద్రకరణంలో పుట్టినటువంటి వాళ్ళకి చాలా ఈజీగా అది చేతికి వచ్చినటువంటి ఒక పెద్ద కళ అనమాట. ఓకే, అంటే బేసిక్గానే ఏంటంటే ఈ కృష్ణపక్షంలో పుట్టినటువంటి భద్రకరణంలో పుట్టినటువంటి వాళ్ళు ఏంటంటే ఒకరి యొక్క తప్పులను గుర్తించి వాళ్ళని నిలదీయడం, వాళ్ళని ఇంకా బాధ పెట్టడం, ఇలాంటి విషయాలంతా ఈ కృష్ణపక్షంలో పుట్టినటువంటి భద్రకరణంలో పుట్టినటువంటి వాళ్ళ దగ్గర కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే వాళ్ళు చేసిన తప్పులను తెలియపరిచి వాళ్ళని బాధ పెడతారే కానీ దానికి పరిష్కార మార్గాలు అయితే చెప్పలేరనమాట వీళ్ళు. అదే శుక్లపక్షంలో అయితే కంపల్సరీ వీటికి సమస్యకి పరిష్కారాలను కూడా వాళ్ళు చాలా ఈజీగా చెప్పేస్తారనమాట. కాబట్టి ఈ భద్రకరణం శుక్లపక్షంలో బాగా పనిచేస్తూ ఉంటుంది అనమాట బ్రహ్మాండంగా. ఓకే, ఈ భద్రకరణంలో పుట్టినటువంటి వాళ్ళు పని జీవితాంతం ఎతుకుతూనే ఉంటారు కానీ ఒక దగ్గర స్థిరపడి పని చేసేటటువంటి పరిస్థితులు అయితే వీళ్ళ దగ్గర పెద్దగా కనిపించడం కనిపించదు కూడా. వీళ్ళు జీవితాంతం పనిని వెతుకుతూనే ఉంటారనమాట. వీళ్ళకు జీవితాంతం జీవితంలో అవసరాలు ఉంటూనే ఉంటుంది. వాటి కొరకు వీళ్ళు పరుగులు తీస్తూనే ఉంటారనమాట. నెక్స్ట్ దాని కొరకు వెతుకుతూనే ఉంటారనమాట. సో పరిష్కారాలు అయితే పెద్దగా కనిపించకుండా వెతుకుతూనే తిరుగుతూనే ఉంటారనమాట. ఓకే, ఈ భద్రకరణంలో పుట్టినటువంటి వాళ్ళు ఎక్కువగా విషకాట్లకు అంటే తేలు కుట్టినప్పుడు కానీ లేకపోతే పాము కరిచినప్పుడు కానీ వీటికంతా మంత్రాలు వేస్తా కొంతమంది ఉంటారు కదా. సో అలాంటి విషయాలు ఈ భద్రకరణంలో పుట్టినటువంటి వాళ్ళకి చాలా ఈజీగా సెట్ అవుతూ ఉంటుంది. సో ఇలాంటి పనులు వాళ్ళు చేస్తూ ఉంటారనమాట. నెక్స్ట్ ఈ భద్రకరణంలో పుట్టినటువంటి వాళ్ళు గుప్త నిధుల యొక్క భాగ్యం వీళ్ళకి ఉంటుంది కాబట్టి ఎంతో కొంత వీళ్ళు ఎక్కువగా గుప్త నిధుల కొరకు పాకులాడుతూ ఉంటారనమాట. అంటే ఏదైనా నిధి దొరికేసి కోటీసులు అయిపోవాలనేటటువంటి ఒక తాపత్రయం వీళ్ళ లోపల కాస్త కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఈ కారణంలో పుట్టినటువంటి వాళ్ళకి పిల్లలు లేకుండా ఉంటే వీళ్ళు 100% ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా అవసరం అనమాట. సో అప్పుడే వీళ్ళకి పిల్లల భాగ్యం అనేది కలుగుతుంది అనమాట. నెక్స్ట్ పెళ్లి ముహూర్తాలు కూడా ఈ కరణాన్ని వాడకుండా ఉండడం మంచిది. కొంతమంది శుభకార్యాల కొరకు ప్రసన్నానికి వస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ కరణం వెళ్ళే రోజుల్లో ప్రసన్న పద్ధతులను చూడకుండా ఉండడం లేదా ప్రసన్నం చూడడానికి రాకుండా ఉండడం మంచిదన్నమాట.
ఓకే, వ్యవసాయానికి సంబంధించినటువంటి పనులు ప్రారంభించేటప్పుడు కూడా ఈ కరణాన్ని వాడకుండా ఉండడం మంచిది. జస్ట్ వ్యవసాయంలో దీన్ని ఎప్పుడు వాడవచ్చురంటే కలుపు తవ్వడానికి, ఇలాంటి వాటికంతా కలుపు మొక్కలను తీయడానికి, పిచికారిని ఇలాంటివి స్ప్రే చేయడానికో జల్లడానికో అలాంటి టైంలో మాత్రం ఈ భద్రకరణాన్ని వాడవచ్చు అనమాట. అదర్వైజ్ విత్తనం నాటేటప్పుడు కానీ లేకపోతే స్టార్టింగ్ ఈవెంట్స్ కానీ ఈ భద్రకరణాన్ని వాడకూడదు వ్యవసాయంలో. ఓకే, నెక్స్ట్ వీళ్ళ జీవితంలో జరిగినటువంటి చెడుని వీళ్ళు ఎప్పటికీ మర్చిపోరనమాట. అలాగే గుర్తుపెట్టుకునేసి దాన్ని మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా ఆలోచిస్తూ ఉండేటటువంటి రకాలన్నమాట వీళ్ళు. కాబట్టి ఇదంతా కాస్త అనవసరమైన విషయాలు కాబట్టి ఈ భద్రకరణంలో పుట్టినటువంటి వాళ్ళు ఈ విషయాన్ని అవాయిడ్ చేయడం చాలా మంచిదన్నమాట. ఓకే, వీళ్లకు తరచూ ఈ కాళ్ళ నొప్పులు, కంటి సమస్యలు అనేది చాలా ఈజీగా చూడవచ్చు అనమాట వీళ్ళ దగ్గర. నెక్స్ట్ ఈ కరణం యొక్క స్పెషల్ ఏంటంటే ఒకరిని నాశనం చేసి ఇంకొకరిని బాగా టాప్గా తీసుకురాగలదు అనమాట ఈ కరణం. అలాంటి విషయాలకి ఈ కరణాన్ని బ్రహ్మాండంగా వాడచ్చు. ఇది కాస్త కేర్ఫుల్గా వాడాల్సినటువంటి ఒక కరణం, అంత ఈజీ అయితే కాదు. సో కాబట్టి ఈ విషయాలంతా కాస్త కేర్ఫుల్గానే హ్యాండిల్ చేయండి. ఒక ఎగ్జాంపుల్ ఇస్తా, అప్పుడు అర్థమవుతుంది మీకు. ఓకే, నెక్స్ట్ ఈ భద్రకరణంలో పుట్టినటువంటి వాళ్ళు వ్యవసాయం చేస్తూ ఉన్నట్లయితే వీళ్ళ దగ్గర ఒక విషయాన్ని పెద్దగా మనం చూడవచ్చు అనమాట. జస్ట్ ఏదైనా చిన్న చిన్న క్రిములు వచ్చినా కూడా సరే వెంటనే ఏం చేస్తూ ఉంటారంటే పిచికారిని జల్లుతూ ఉంటారనమాట. సో పురుగుల మందు కొడతా ఉంటారనమాట వీళ్ళు. సో చిన్న పురుగులు కూడా రాకూడదు అనమాట. వెంటనే వాటిని వెతికి వెతికి చంపుతూ ఉంటారనమాట. అలాంటి రకం ఈ భద్రకరణంలో పుట్టినటువంటి వాళ్ళు వ్యవసాయం చేస్తూ ఉంటే చూడవచ్చు అనమాట మనం చాలా ఈజీగా. నెక్స్ట్ వివాహ అనంతరం వీళ్ళకి పెద్ద మొత్తంలో ఆస్తి నష్టం అనేది జరుగుతూ ఉండడం మనం చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. ఆస్తి అనేది చాలా ఈజీగా నష్టం కలుగుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ సడన్గా ఆర్థికంగా కూడా సరే వీళ్ళకి నష్టం అనేది ఏర్పడుతూ ఉంటుంది అనమాట. కాబట్టి పెట్టుబడులు పెట్టేటప్పుడు ఈ కరణం వాళ్ళు కాస్త జాగ్రత్తగా పెట్టడం మంచిది అనమాట. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది నిత్యం ఒక రకమైనటువంటి దరిద్రాన్ని ఏర్పరచగలిగేటటువంటి ఒక కరణం, అలాగే ఒక రకంగా నాశనాన్ని కూడా ఏర్పరచగలిగేటటువంటి ఒక కరణంగా దీన్ని మన పూర్వీకులు చెప్పి ఉన్నారు. కాబట్టి ఆ పాయింట్ని కూడా నేను మెన్షన్ చేయాలి కాబట్టి చేస్తా ఉన్నా. అదర్వైజ్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనో బాధ పెట్టాలనో అయితే నా ఉద్దేశం కాదనమాట. కాకపోతే ప్రతిదానికి రెమెడీస్ ఉందన్నమాట. సో మనకి ఇలా ఉందా లేదనేది మనం చెక్ చేసుకోవడమే చాలా గొప్ప విషయం కదా. ఆ కోణంలో మనం ఈ కరణంలో ముహూర్తం పెట్టేటటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఆలోచించి ఇతరుల యొక్క జీవితాలు మన చేతిలో ఇచ్చి ఉంటారు కాబట్టి 100% వాళ్ళకి నష్టం కలగకుండా నాశనం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదనమాట. ఎందుకంటే ఈ కరణం బాగా ఉన్నటువంటి వాళ్ళని నాశనం చేసి ఇంకొకరిని పైకి లేపేటటువంటి ఒక కరణం కదా. అదే కదా మనం మాట్లాడుకుంటా ఉన్నది. అంటే ఒకరిని నాశనం చేసి ఇంకొకరిని గెలిచేటట్టు చేస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పకూడదు అనుకుంటున్నా, సో ఇది ఒక టాప్ మోస్ట్ సీక్రెట్ ఇది, కానీ చూద్దాం, అందరూ రీసెర్చ్ ఓరియంటెడ్గా ఉన్నారు కాబట్టి ఇలా చూస్తే ఎలా ఉందనేది ఒక ఐడియా, ఒక అవగాహన రావడానికి ఈ విషయం చెప్తా ఉన్నాను అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఈ భద్రకరణంలో ఎలక్షన్కి ఒక ముహూర్తం పెట్టినారనమాట. ఎవరనేది మధ్యలో చెప్తా. 24/4/2014. సో కృష్ణపక్షం, దశమి తిథి, భద్రకరణం. ఆ రోజు భద్రకరణం చూసినట్లయితే ఉదయం 8:20 నుంచి సాయంత్రం 7:10 వరకు ఉందన్నమాట. మన ప్రధాని మోడీ గారు మధ్యాహ్నం 2:02కి అనౌన్స్మెంట్ చేసినాడు అనమాట. ఏమని? కాంగ్రెస్ లేని ఇండియాని ఏర్పరచుదామనేసి. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు పాపం కాంగ్రెస్ ఒక్క ఎలక్షన్లో కూడా గెలవలేదనమాట. సో ఆ భద్రకరణం అనేది అంత భయంకరంగా పనిచేస్తుంది అనమాట. అంతవరకు బాగా టాప్లో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత 2014 ఎలక్షన్స్ తర్వాత ఇంతవరకు అది ఎక్కడుందనేది కూడా తెలియని పరిస్థితి అయిపోయింది అనమాట. సో కాబట్టి ఈ భద్రకరణం చాలా భయంకరంగా పనిచేస్తుంది అనమాట. ఎందుకంటే ఈ టెక్నిక్స్ అంతా తెలిసి అన్ని రకాలుగా వాడితేనే మీరు కరెక్ట్గా గెలవగలరు అనమాట. లేదంటే కంపల్సరీ సమస్య ఉంటుంది అనమాట. కాబట్టి ఒకరికి ఓటమి కల్పించి ఇంకొకరిని గెలిపించడానికి ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది అనమాట. సపోజ్ ఈ క్రికెట్ మ్యాచెస్ కూడా మనకి ఫైనల్ మ్యాచెస్ ఎదుటి వాళ్ళు బాగా బలంగా ఉన్నారు అంటే అలాంటి టైంలో ఈ భద్రకరణంలో మ్యాచ్ స్టార్ట్ చేసినట్లయితే బ్రహ్మాండంగా దీన్ని క్వైట్ ఆపోజిట్గా మార్చేసేయచ్చు అనమాట. సో ఇవంతా మ్యాచెస్ కూడా చెక్ చేయండి. ఈ భద్రకరణం పోయేటప్పుడు బాగా బలంగా ఉండేటటువంటి టీము ఓడిపోవడం, బలహీనంగా ఉండేటటువంటి టీము గెలవడం, ఇవంతా మనం న్యాచురల్గానే చూడవచ్చు. చెక్ చేస్తేనే ప్రతిదీ అర్థమవుతుంది. ప్రతి టూలు ఎక్కడంతా పనిచేస్తూ ఉందో, ఎలా అంతా పనిచేస్తుందో చూడంగా చూడంగా మీకు దీనిపైన ఒక మంచి అవగాహన, ఐడియా వస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ భద్రకరణలో పుట్టినటువంటి వాళ్ళు ఈ భద్రకరణాన్ని, భద్రకరణనాథుడిని యాక్టివేషన్ చేస్తేనే కదా వాళ్ళకు ఉన్నతికి రాగలరు. సో కాబట్టి వాళ్ళకి 100% ఎలా అంతా దైవారాధన చేస్తే ఈ భద్రకరణం అనేది యాక్టివేషన్ అవుతుంది అనేది మనం చూడాలి. కాబట్టి ఈ భద్రకరణానికి అధిదేవతగా సుబ్రహ్మణ్య స్వామిని తెలుపుతారనమాట. సో ఈ భద్రకరణానికి జంతువు వచ్చేసి కోడి అనమాట. సో ఈ భద్రకరణానికి గ్రహం వచ్చేసి కేతు గ్రహం. ఈ భద్రకరణానికి ఆహారంగా వచ్చేసి చిత్రాన్నం పెట్టవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ భద్రకరణానికి అధిదేవతకు వచ్చేసి కర్పూరం పూసి అభిషేకం చేయవచ్చు అనమాట. నెక్స్ట్ ఆభరణంగా పుష్పరాగాన్ని వాడవచ్చు అనమాట. తర్వాత ధూపంగా వచ్చేసి మంచినీటిని వాడి అభిషేకం అంతా చేయొచ్చు అనమాట. నెక్స్ట్ వస్త్రంగా వచ్చేసి చర్మాన్ని వాడవచ్చు అనమాట. తర్వాత అధిదేవతగా భైరవుడిని వచ్చేసి పూజించవచ్చు అనమాట. సో ఇలా వీళ్ళు ఈ భద్రకరణంలో పుట్టినటువంటి వాళ్ళు దేవుణ్ణి ఇలా అంతా మొక్కొచ్చు అనమాట. సో ఇది ఈ సిబిఐ, సిఐడి ఇలాంటి వాళ్ళు కూడా చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది అనమాట. సో ఒక విషయాన్ని నీట్గా రీసెర్చ్ చేయడానికి ఇది బాగానే పనికి వస్తుంది అనమాట.
ఓకే, సో నెక్స్ట్ కేతు అంటేనే మనకి ఆధ్యాత్మికతకు సో మంచి ఒక గురువు దొరికినట్లయితే వీళ్ళు చాలా ఈజీగా వచ్చేసి ఆధ్యాత్మికంగా గొప్పగా ఎదగలరు అనమాట. అలాగే జ్యోతిష్ శాస్త్రాన్ని నేర్చుకోవడానికి కూడా సరే ఇది భలే బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి జ్యోతిష్ శాస్త్రంలో ఉండేటటువంటి గుప్తమైనటువంటి విషయాలనంతా తెలుసుకోవడానికి ఈ కరణం బాగానే పనిచేస్తుంది. నెక్స్ట్ ఈ కరణం యాక్టివేషన్ చేయడానికి, బద్ధకరణాన్ని యాక్టివేషన్ చేయడానికి ఆశ్లేష నక్షత్రం వెళ్ళేటప్పుడు మునగాకు దానంగా ఇవ్వచ్చు అనమాట. ఓకే, ఎందుకంటే కేతు యొక్క జన్మ నక్షత్రం ఎదురంటే ఆశ్లేష నక్షత్రం కాబట్టి ఆ రోజు వీళ్ళు మునగాకుని దానంగా ఇవ్వచ్చు. ఎందుకంటే అతిదేవత సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి దీన్ని అలా దానం చేస్తే కూడా సరే ఖచ్చితంగా వీళ్ళకి చాలా మంచి ఫలితాలు జరుగుతాయి. అంటే వీళ్ళు చేసేటటువంటి ప్రయత్నాలు దిగ్విజయంగా జరగడానికి, వీళ్ళు ఉన్నతిని పొందడానికి ఈ విధంగా ఆశ్లేష నక్షత్రం వెళ్ళే రోజు మునగాకును దానంగా చేయవచ్చు అనమాట. ఓకే, సో ఇలా అంతా చేసి ఈ భద్రకరణం గొప్పగా ఉన్నత స్థితిని పొందాలనేసి, సో భద్రకరణంలో పుట్టినటువంటి మిత్రులు ఏదైనా పొరపాట్లు ఉన్నట్లయితే అంతా కరెక్షన్ చేసుకునేసి వాళ్ళు గొప్ప స్థితికి ఎదగాలనేసి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాము.